అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో గిరిజన ప్రాంతంలో కుల, ఆదాయ, స్థిర నివాస ధృవీకరణ పత్రాలపై న్యాయపరమైన సమస్యలను పరిష్కరించుకునేందుకు న్యాయ విజ్ఞాన సదస్సులు నిర్వహిస్తున్నట్లు పాడేరు ప్రథమ శ్రేణి జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ పి ప్రదీప పేర్కొన్నారు. గురువారం స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయంలో మండల లీగల్ సర్వీస్ కమిటీ ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞాన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, కుల, ఆదాయ, నివాస ధృవీకరణ పత్రాలపై న్యాయపరమైన సమస్యలను చర్చించుకొని పరిష్కరించే విధంగా కమిటీలు ఏర్పాటు చేయాలని సూచించారు. ప్రభుత్వం జారీ చేసిన జీవోలు, చట్టాలకు అనుగుణంగా కుల, ఆదాయ, నివాస ధృవీకరణ పత్రాలు జారీ చేయవలసి ఉంటుందని అన్నారు. ఏదైనా సందేహాలు ఉంటే వాటిని అప్పీల్ చేసుకోవచ్చని, వాటి పరిష్కారానికి రెవెన్యూ శాఖ ద్వారా కృషి చేస్తామని అన్నారు. చట్టాలను ఉల్లంఘించి తప్పుడు పత్రాలను పొందితే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి పద్మావతి, పాడేరు తహసీల్దార్ కళ్యాణ్ చక్రవర్తి, లీగల్ అడ్వైజర్ ప్రసాద్ నాయుడు, ఆయా మండలాల తహసీల్దార్లు, ప్రజలు పాల్గొన్నారు.
ఆ జీవోస్ని తరోగా మీరు ఎవరో కొంతమంది కొన్ని పర్టికులర్గా కొన్ని బ్యాచెస్ కింద డివైడ్ చేసి, మీరు బ్యాచెస్ కింద డివైడ్ చేసి వాళ్ళల్లో ఒక గ్రూప్ మెంబర్ అండ్ టీమ్ member కింద ఒకళ్ళు పెట్టి వాళ్ళని యాక్ట్స్ మీద డిస్కషన్ మొత్తం గ్రూప్ అంతా గ్రూప్ డిస్కషన్లో పెడితే, అంటే ఖాళీ సమయంలో మీకు ఖాళీ, అఫ్కోర్స్ మీకు ఖాళీ ఉండదు ఒప్పుకుంటాను, బట్ ఏంటంటే ఖాళీ టైంలో తెలుసుకుంటే ఫ్యూచర్ ప్రాబ్లమ్స్ అన్నవి అరైజ్ అవ్వవు అంటాను నేను. ఇప్పుడు మ్యామ్ అన్నది ఏంటంటే ఒకప్పుడు మదర్ క్యాస్ట్ ప్రివైల్ అవ్వాలన్నారు, తర్వాత వచ్చి లీస్ట్ క్యాస్ట్ ఏదైతే అది అంటున్నారు, ఇప్పుడు ఫాదర్ క్యాస్ట్ అంటే అమెండ్మెంట్స్ అన్నది టైం టు టైం ఒక యాక్ట్ అమెండ్ అవుతున్నప్పుడు ఓకే then అంటే అది వచ్చి ఏంటంటే ఆ రోజు యాక్ట్ ఏ రోజైతే అమెండ్మెంట్ వచ్చిందో ఆ రోజు ముందు నుండి అప్లై అవుతుందా, యాక్ట్ వచ్చిన రోజు నుంచి అప్లై అవుతుందా అనేది కూడా మనం చూసుకోవాలి. రేపు సపోజ్ ఇష్యూ వచ్చింది, క్యాస్ట్ ఒకవేళ జాబ్ వచ్చింది ఒక అబ్బాయికి, మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ ఇష్యూ చేశారు, అది ఎప్పుడైతే అది ఇష్యూ కోర్టు వరకు వస్తుందో అప్పుడు రెట్రాస్పెక్టివ్ ప్రాస్పెక్టివ్ అన్నది చూస్తాం మేము. ఆ ఎఫెక్ట్ ఎప్పటి నుంచి వచ్చింది, అమెండ్మెంట్ వచ్చిన ముందు నుంచి రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ వచ్చిందా ప్రాస్పెక్టివ్ చూసి దాన్ని బట్టి మేము డిసైడ్ చేస్తాం. సో ఏంటంటే మీరు ఆ రెట్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ ప్రాస్పెక్టివ్ ఎఫెక్ట్ ఎందుకంటే మీరు అమెండ్మెంట్ వచ్చిన ప్రతిసారి కూడా చూసుకోవాల్సిందే. అంటే మీరు రెవెన్యూ లాస్ మీరు తరోగా ఉండాలి, ఫస్ట్ థింగ్ జీవోస్ మీద నాలెడ్జ్ ఉండాలి. అవి లేనప్పుడు ఏంటంటే ఏదో ఒకటి అయిపోయింది కదా, మనం ఏదో ఒకటి ఇచ్చేస్తాం కదా అంటే ఫ్యూచర్ జనరేషన్స్ చాలా ఇబ్బందులు పడిపోతారు. సో ఈ రోజు ఒక గంట 2 గంటలకు వచ్చి మనం డిస్కస్ చేసుకునే సబ్జెక్ట్ కూడా కాదు, చాలా డెప్త్ ఉంది. కాబట్టి మీరు ఏంటంటే టీమ్స్ కింద డివైడ్ అయ్యి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరు ఉన్నారో వాళ్ళు ఒక టీం కింద మీరు అంటే ఇన్ని మండలాలు ఒక టీం కింద పెట్టేసేయండి, 2-3 మండల్స్ ఏంటంటే ఒక టీం కింద పెట్టేసి వాళ్ళల్లో కొంచెం నాలెడ్జ్ ఉంది పర్లేదు వీళ్ళు చెప్పగలరు అని అనుకున్న వాళ్ళని ఒక మెంబర్ గ్రూప్ మెంబర్ కింద పెట్టేసి వాళ్ళతో ఏంటంటే మంత్లీ వన్స్ మంత్లీ ట్వైస్ మీరు చేసుకోవాలి.